దీన్ని ఏం చేస్తామంటే కమ్యూనికేషన్ కోసం వాడతాం. ఇప్పుడు మనం ఒకటేసారి క్రౌడ్ ఎక్కువ వచ్చింది కాబట్టి ఒక
ఉన్న వాళ్ళైతే వాళ్ళే డ్రాఫ్టింగ్ చేసుకొని వస్తారు. కనబడుతుందా సార్? వాళ్ళే డ్రాఫ్టింగ్ చేసుకొని వస్తారు. ఇప్పుడు ఆఫీసర్స్ ఎస్ఐ భూమయ్య అని రాస్తారు సార్. ఆఫ్టర్ ఎంక్వైరీ మెయిన్ డీడీ ఏంటి ఎంక్వైరీ అని చెప్పేసి క్యాండిడేట్ పేరు రాస్తారు. ఆ క్యాండిడేట్ రెండు పార్టీలను పిలిపించుకొని కౌన్సిలింగ్ చేస్తారు. కౌన్సిలింగ్ చేసిన తర్వాత మళ్ళీ రెండు పార్టీలను తీసుకొని మేము ప్రొడ్యూస్ చేస్తాం ఆఫీసర్స్ దగ్గర. మేము నాకు వచ్చినట్టు నీకు వచ్చినట్టు వస్తుంది. ఎందుకు లేట్ కాదు. అయ్యో, వాయిస్ వెరీ లౌడ్ అండ్ క్లియర్.
సపరేట్ ఉంటుంది.
చాలా ఉంటాయి, అర్థమవుతుందా?
డైరెక్ట్ ఇలా స్ట్రాంగ్ ఉంటుంది.
చాలా ఉంటాయి. ఆ చాలా ప్రకారమే చేస్తాము.
స్ట్రాంగ్ ఉన్న తర్వాత.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా మనం కొన్ని పిల్లలకు అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ రోజు మనం పోలీస్ స్టేషన్ నందు ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించాము. పిల్లలందరికీ స్టేషన్ యొక్క పనితీరు ఏ విధంగా జరుగుతుంది, ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఎండ్ ప్రాసెస్ వరకు ఎట్లా ఉంటుంది, పోలీస్ స్టేషన్లో వాడే ఎక్విప్మెంట్ గురించి, వెపన్స్ గురించి, అన్నిటి గురించి వివరించడం జరిగింది. ఈ police commemoration day సందర్భంగా మనం చాలా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఎస్ఐ ఎస్ఐ రైటింగ్ కానీ, బ్లడ్ డొనేషన్ కానీ, సైకిల్ ర్యాలీ కానీ, ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా అందరూ విద్యార్థులు పాల్గొని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని చెప్పి కోరుతున్నాం.